హాయ్ అండి, ఈ వీడియోలో మనం కైలాస టెంపుల్ ఎల్లోరా గురించి తెలుసుకుందాం. ఈ కైలాస టెంపుల్ అనేది ఔరంగాబాద్ దగ్గర ఉంటుంది. షాజహాన్ కుమారుడు ఔరంగజేబ్ క్రీస్తు శకం 1650 నుంచి 1707 వరకు ఢిల్లీ రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పరిపాలించాడు. తను అనుకున్నది సాధించడానికి ఎటువంటి పనిని చేయడానికైనా వెనుకాడని రాజు ఔరంగజేబు. అతని కన్ను పడ్డ దేవాలయం ధ్వంసం కావలసిందే, ఆలయ సంపద దోచుకోవలసిందే. ఇలాగే ఔరంగజేబు కన్నుపడ్డ దేవాలయాలు అన్నీ ధ్వంసం అయ్యాయి. ఒక్క ఆలయం తప్ప అన్ని ఆలయాలను ధ్వంసం చేసినట్లే కైలాస ఆలయాన్ని కూడా నాశనం చేద్దామని భావించాడు. కైలాస టెంపుల్ని ఇటుకలతోనో రాళ్లతోనో కట్టిన కట్టడం కాదు, పూర్తిగా ఒక కొండను తొలచి ఆలయంగా నిర్మించారు. ఈ ఆలయం నిర్మించడానికి మొత్తం 4 లక్షల టన్నుల రాతిని తొలిచారు. కానీ అంత పెద్ద రాయిని చెక్కి ఆలయ రూపం తీసుకొని రావాలంటే అప్పటి రోజులను బట్టి కనీసం 200 ఏళ్ళు కావాలి. కానీ కేవలం 18 ఏళ్లలో గుహను గుడిగా మలిచారు. 4 లక్షల టన్నుల రాయి అంటే రోజులో 12 గంటలు పనిచేసినా 60 టన్నుల రాయి అంటే గంటలో 5 టన్నుల రాయిని తొలగించాలి. అది కూడా ఎలా పడితే అలా కాదు, ఆలయానికి కావలసిన ఆకారం ఇస్తూ రాయిని తొలగించాలి. మరి అంతటి గొప్ప ఆలయాన్ని ఎలా నిర్మించారో, అలా నిర్మించడానికి ఎటువంటి పరికరాలను వాడారో నిర్మించిన వారికే తెలియాలి. ఈ ఆలయం క్రీస్తు శకం 783లో పూర్తి చేసినట్లు అక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. 1680లో ఔరంగజేబు ఈ కైలాస ఆలయాన్ని ధ్వంసం చెయ్యాలని ప్లాన్ చేసి 1000 మంది కూలీలను పెట్టాడు. వీరంతా 3 సంవత్సరాలు ఈ ఆలయం కూర్చడానికే కష్టపడ్డారు. కానీ విగ్రహాలకు ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలో కూడా అడుగు పెట్టలేకపోయారు. 3 ఏళ్ళు పంతం పట్టి పడగొట్టాలని చూసిన కైలాస దేవాలయాన్ని 5% మాత్రమే నాశనం చేయగలిగారని తెలుస్తుంది. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. ఔరంగాబాద్లో ఉన్న ఈ కైలాస ఆలయం గురించి తెలుసుకున్నారు కదా. నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.